అందరికీ నమస్కారం. పూదోట లింగావధూత మహిమలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. రాయలసీమలోని బనగానపల్లెకు సమీపంలో ఉన్న ఎర్రమలను రవ్వలకొండ అంటారు. పూర్వం అక్కడ వజ్రాల గనులు ఉండేవట. ఇప్పటికీ వానాకాలం అప్పుడప్పుడు అక్కడ చిన్న రవ్వలు లభిస్తుంటాయి. ఆ రవ్వలకొండ గుహలలో లింగావధూత కౌపీన మాత్రధారి అయి ఉండేవారు. రవ్వలు ఏరుకోవడానికి వచ్చే పేదవారు పెట్టేది తినేవారు. ఆయన పిచ్చివాడని ఆయన చేత మంచినీళ్ల కుండలు మోయించి ఆ పేదవారు ఆయనకింత అన్నం పెట్టేవారు. ఒకనాడు సాయంకాలం ఒక పేదవాడు రవ్వలు లభించక ఇంటికి పోలేక, ఇంటికి పోతే అప్పులవారి బాధకు, భార్యాబిడ్డలు ఆకలితో అలమటించే బాధకు తట్టుకోలేక ఆత్మహత్యకై పూనుకున్నాడు. లింగావధూత వాని ప్రయత్నం మాన్పించి వాని గోడు విని జాలి తలచి ఒక బండ కిందికి తమ చేయి చాచి పెద్ద పెద్ద మేలి వజ్రాలు తీసి ఇచ్చాడు. ఆ పేదవాడు తన అప్పులన్నీ తీర్చుకొని గొప్ప శ్రీమంతుడయ్యాడు. తనకు వజ్రాలిచ్చిన పిచ్చివాని వైనం అందరికీ చెప్పాడు. ఆనాటి నుండి బనగానపల్లె నుండి చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు చీమల బారులలాగా లింగావధూత స్వామి దర్శనానికి రావడం మొదలుపెట్టారు.